హాయ్ అండి, welcome to Janu Goud channel. మేము Hyderabad నుంచి వెళ్ళిపోతున్నామండి. ఎలా వెళ్తున్నామో మొత్తం ఈ వ్లాగ్లో ఉంటుంది, కంపల్సరీగా చూడండి. ప్లీజ్ ఒక like and share and subscribe అయితే ప్లీజ్ చేసుకోండి. మేము మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్తున్నామండి. ఎలా వెళ్తున్నామో ఈ ఈ వ్లాగ్లో మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ Hyderabad నుంచి స్టార్ట్ అయ్యాము. మా అత్తమ్మ వాళ్ళు Hyderabad దిల్సుఖ్ నగర్లో ఉంటారని చెప్పాము కదా, దిల్సుఖ్ నగర్ నుంచి స్టార్ట్ అయ్యాము. చూడండి, మొత్తం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి క్లోజ్ అయి ఉన్నాయి అన్నీ. ఇప్పుడు ట్యాంక్ బండ్ వచ్చింది చూడండి. నేను అక్కడక్కడ నేమ్స్ రాశాను, ఎక్కడ ఏ ప్లేస్ అనేది కూడా చూడండి. ఇది మన సచివాలయము చూడండి, ఎంత బాగుందో లైటింగ్స్ తోటి. మార్నింగ్ మార్నింగ్ జనాలు ఎక్కువ ఉండరు కదండి రోడ్ల పైన, ఎంత బాగుందో వ్యూ అయితే. అదే మార్నింగ్ అయితే కొంచెం కూడా కనిపించదు, మొత్తం బస్సెస్ తోటి నిండిపోతుంది, వెహికల్స్ తోటి. చూడండి, ఇప్పుడు ట్యాంక్ బండ్, ఇది ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చాము. చూడండి ఎంత బాగుందో. ట్యాంక్ బండ్ దగ్గర అన్నీ బాగున్నాయి, కానీ స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది అండి, వామిటింగ్ వస్తుంది, అంత స్మెల్ ఉంది ఇక్కడ. చూడండి, స్టాచ్యూస్ వచ్చాయి, చాలా స్టాచ్యూస్ ఉన్నాయి ఇక్కడ. సిటీ నుంచి వెళ్ళే వరకే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. చూడండి, మేము అవుట్స్కట్ వెళ్ళే వరకు ఇక్కడ సిఎన్జి నింపిస్తున్నారు. మేము ఎలా వెళ్తున్నామో తెలిసిందా, కార్లో వెళ్తున్నాము. మా మరిది కారు సిఎన్జి నింపిస్తున్నాడు చూడండి. ఇది సిద్దిపేట హైవే అండి, సిద్దిపేట టు వేములవాడ హైవే. మధ్యలో ఏమేమి విలేజ్లు వస్తాయో పైన రాసి పెట్టాను కూడా చూడండి. మా పాప ముందట కూర్చుంది, మా మరిది వాళ్ళ దగ్గర, మేము వెనకాల కూర్చున్నాం. చూడండి, ఇక్కడ హైవే అని రాసాను ఆల్రెడీ చూడండి. పిల్లల్ని తీసుకొని సమ్మర్లో ఎండకు వచ్చే బదులని మార్నింగే వెళ్ళామండి. మార్నింగ్ వెళ్తే కొంచెం బెటర్ అని వెళ్ళాము. అయినా కానీ మా పెద్ద పాప వామిటింగ్ చేసుకుంది కార్లో కూడా. పిల్లలతో చాలా కష్టం అండి జర్నీ, లాంగ్ జర్నీలు అయితే చాలా కష్టం. సమ్మర్లో మన ఇంట్లోనే మనం ఉండడం బెటరు నేను చెప్పాలనుకుంటే. బయటికి వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది పిల్లల్ని తీసుకొని. ఇప్పుడు మేము సిరిసిల్ల వచ్చాము చూడండి, సిద్దిపేట టు సిరిసిల్ల వచ్చాము.
ఇలా వస్తే ఫోర్ అవర్స్ పడుతుందని వచ్చాము. ఇప్పుడు వేములవాడ వచ్చాము. చూడండి, వేములవాడ అనగానే మీకు గుర్తుకొచ్చేది ఏమిటండి? శ్రీ రాజరాజేశ్వర స్వామి శివయ్య టెంపుల్ కదా. మాకు కూడా చాలా ఇష్టం అండి. మా కులదైవం కూడా శివయ్యనే. కొంచెం టైం తీసుకొని వేములవాడలో టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసి వెళ్ళిపోయాము. ఎందుకంటే పిల్లలతోటి మళ్ళీ ఇంటికి వెళ్ళి వెంటనే వంట చేయాలంటే చాలా కష్టం కదా. అందుకని మేము ఇంత అర్జెంటుగా ఎందుకు వస్తున్నాం అంటే మా మోక్షితకు ఇంజెక్షన్ ఉందండి, టెన్ మంత్స్ ఇంజెక్షను. అందుకనే వచ్చేసాము. ఇప్పుడు కొండగట్టుకు వచ్చేసాము. చూడండి ఎలా ఉందో. కొండగట్టు నుంచి జగిత్యాల వెళ్ళాము. జగిత్యాల నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి మా విలేజ్కి. చూడండి, జగిత్యాలలో కూడా సిఎన్జి నింపించారు. మళ్ళీ ఇది ఎక్కడ దొరకదని మళ్ళీ వెళ్ళేరాకని సిఎన్జి కూడా కొట్టించారు. అక్కడ డీమార్ట్ న్యూగా ఓపెన్ అయ్యిందండి. ఇటు రైట్ సైడ్లో డీమార్ట్, లెఫ్ట్ సైడ్లో సిఎన్జి. మా village, welcome to my village Maddunoor అండి. మేము మద్దునూరు వచ్చేసాము. చూడండి, ఇది మా విలేజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఫేస్ చేశారా జర్నీలో?
Hyderabad to Maddanur మా విలేజ్కి వచ్చేసామండి. చూడండి, మీకు విలేజ్ ఇష్టమో సిటీ ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే విలేజే బెటర్ అనిపించింది, సిటీ కంటే బెటర్. మా పాపకు ఫోర్ ఇంజక్షన్లు వేసారండి. ఆ డే రోజు చాలా ఇబ్బంది అయింది. జర్నీ చేసిన రోజు పిల్లలకు ఏ ఏ ఇంజక్షన్ కూడా వేపియద్దు. మస్తు టైర్డ్ అయిపోయామండి. చూడండి, ఇది మా హోమ్ అండి. మేము వచ్చేసాము. Thank you for watching the video. Janu Goud.